Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. మీ అందరికీ దేవుని నామమున వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాం. మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా, మహోన్నతుడవగు దేవా, ప్రభావము కలవాడా, మనసార పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్, మనసార పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్, రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని, రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. మీరు సంతోషముతో బయలు వెల్లుదురు, సమాధానము పొంది తోడుకొని పోవుదురు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం యెషయా గ్రంథం, యెషయా ప్రవక్త ద్వారా యాభై ఐదవ అధ్యాయంలో దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ వ్రాసినటువంటి ఈ యొక్క అధ్యాయం.
దేవుడు సర్వోత్కృష్టుడు అనగా తాను సృష్టించిన లోకానికి వేరుగా దానికి పైగా ఉన్నవాడు. ఆయన తన గొప్పతనం, శక్తి, మంచితనం, పరిశుద్ధతలను బట్టి మనకు పైగా ఉన్నాడు. స్వభావ సిద్ధంగా దేవుడు మానవుల కంటే అధికుడనేటువంటి అంతర్భావం ఈ అధ్యాయం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. ఆయన తలంపులు మార్గాలు మన తలంపులు మార్గాల కంటే ఎత్తైనవి. దేవుడు మనల్ని రక్షించేటప్పుడు ఆయన పరిధిని దాటి మానవులతో ఏ భేదాలు లేకుండా చేరిపోయాడు. మానవ రూపం దాల్చాడు, మనతో సహవాసం చేశాడు. మహోన్నతుడైన ఉత్కృష్టుడైనటువంటి ఆ గొప్ప దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి రక్షణ ఇయ్యడానికి మానవ రూపం దాల్చినటువంటి ఆ గొప్ప దేవుడు గనుక ఆయనను గురించినటువంటి సంబోధన యెషయా ప్రవక్త సర్వోత్కృష్టుడు అని సంబోధించాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన రక్షణ ద్వారా సంతోష సమాధానాలతో తన సన్నిధికి తోడుకొని పోవుటను చూసి సృష్టిలో ప్రకృతి అంతా పరవశిస్తున్నట్లుగా, పాటలు పాడుతున్నట్లుగా, చప్పట్లతో తాళాలు వేస్తున్నట్లుగా ఈ పన్నెండవ వచనం చివరి భాగాల్లో మనం చూస్తాం. ఏమని వ్రాయబడిందంటే, పర్వతములు మెట్టలు సైతం సంగీతనాదములు చేయునని, పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టునని ప్రకృతి పరవశాన్ని యెషయా ప్రవక్త చక్కగా ప్రవచన రూపంలో వివ వివరించాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన రక్షణ బట్టి మనం మన చుట్టూ ఉన్నటువంటి జనం లేదా పరివారం, నీ ఇరుగు పొరుగు వారు సంతోషంతో సమాధానంతో ఉన్నారా? మనల్ని బట్టి వారు సంతోషిస్తున్నారా? మనతో సమాధానం కలిగి మనతో సఖ్యతతో ఉన్నారా? ఉంటే దేవునికి మహిమ కలుగుతుంది. మన యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి ప్రకృతి వలనే మన చుట్టూ ఉన్న వారు పరవశించి వెళ్ళాలి, పరవశించి పోవాలి. మనతో ఏకీభవించి మన జీవితాన్ని బట్టి వాళ్ళు దేవుని స్తుతించేటట్లుగా ఉండాలి. చూడండి, చెట్లు మెట్టలు సంగీతనాదములతో దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మన యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి అన్యులు సైతం దేవుని దగ్గరికి వచ్చేటట్లుగా మన జీవితం ఉండాలండి. అలా ఉన్నట్లయితే దేవునికి మహిమ. మనము దేవుని బిడలంగా మన తలంపులని దేవుడు సిద్ధింపజేసి ఆయన మహిమ కొరకు మనల్ని వాడుకుంటాడు. కనుక ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి మనం గమనించినట్లయితే మనము మన క్రైస్తవ జీవితం ఎలా ఉన్నది ఒకసారి ప్రశ్నించుకోవడానికి ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి అవకాశం దొరికింది. మనల్ని దేవుడు ఆ విధంగా మన జీవితాల ద్వారా అనేకులకు రక్షణ సువార్త అందించే బిడ్డలుగా నడిపించడానికి ప్రభు మనకు సహాయం చేసి వాడుకొనుగాక. తద్వారా దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన ఈ యొక్క చక్కని వాక్యాన్ని బట్టి వందనాలు. ప్రభా, ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చిన రక్షణ బట్టి వారిని శాంతి సమాధానాలతో నీవు తోడుకొని వచ్చినప్పుడు నాయన ప్రకృతి అంతా పరవశించి పాటలు పాడినట్లుగా నాయన మేము రక్షణ పొందిన మేము కూడా తండ్రి మా జీవితాలను బట్టి మా చుట్టూ ఉన్నటువంటి వారు పరవశించి సంతోషించి మాతో ఏకీభవించి నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించేటువంటి జీవితాలు మాకు ప్రసాదించుమని, ఆ విధంగా మమ్మల్ని నడిపించుమని ప్రభువా ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా అవసరాలు అక్కర్లు తీర్చి వచ్చేటువంటి ప్రతి కీడు అపాయం నుంచి మమ్మల్ని అందరినీ తప్పించి నీవు మహిమ పొందమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.